ఇందిరాగాంధీ ఆశయ సాధనకు కృషి చేయాలని మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. పాత బస్టాండ్ వరకు ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి ఇందిరా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ తన ఇంటిని ఇందిరాభవన్ గా మార్చి ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం జీవన్ రెడ్డి నాలుగు దశాబ్దాలుగా చేస్తున్నారని ఈ సందర్భంగా పలువురు నాయకులు అన్నారు. ఆహార కొరతను తీర్చేందుకు హరిత విప్లవం తీసుకొచ్చిన ఘనత ఇందిరాగాంధీకి దక్కిందని అన్నారు. దేశ స్వాతంత్రం కోసం ఎందరో ప్రాణాలు త్యాగం చేస్తే స్వతంత్రం అనంతరం దేశ సమగ్రత ఐక్యత కోసం తన ప్రాణాలు త్యాగం చేసిన ఘనత ఇందిరాగాంధీ అని జీవన్ రెడ్డి గుర్తు చేశారు. చివరి రక్తం బొట్టు వరకు దేశ సమగ్రత కోసం చేస్తారని ఆయన అన్నారు. ప్రతి గ్రామ గ్రామాన భూసేకరణ చేసి ఇందిరమ్మ గృహ నిర్మాణం చేపట్టి ఇల్లు నిర్మించి ఆత్మగౌరవం కాపాడారని ఆయన పేర్కొన్నారు.
మహాతల్లి ఎన్ని సంవత్సరాలు గడిచి గడిచినప్పటికి కూడా మనందరి మనసులలో, మైండ్లలో మరి ఇందిరాగాంధీ భారత ప్రజలందరి మనసులలో ఉన్న మాట వాస్తవం. మరి మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన అంతిమ దశ వరకు కూడా నా చివరి రక్తబొట్టు కూడా ఈ దేశ సమాజ శ్రేయస్సుకే నేను పాటుపడతా అన్న మాట మరి అది కాకతాళీయంగా కానీ నిజంగానో కానీ మరి అంగరక్షకుల చేతిలో ముష్కరుల దాడిలో హత్యగావించబడడం భారత ప్రజానికానికి ఇవాటి కూడా విషాదకర రోజుగా మనం భావిస్తున్నాం.
ఇందిరాగాంధీ గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు, పేద ప్రజలకు అభివృద్ధి, పేద ప్రజలు అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకెళ్ళి పేద ప్రజలకు సహాయం చేస్తూ అభివృద్ధి చేసిన విషయం మనందరికీ తెలుసు. మోహన్ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది సంవత్సరం లోపల ఇందిరాగాంధీ గృహప్రవేశం స్కీమును ప్రవేశపెట్టి అప్పుడు హౌసింగ్ బోర్డు అనేది వ్యవస్థ లేకుండే, అప్పుడు ఎంఆర్ఓలు అంటే తహసీల్దార్ ఆధ్వర్యం లోపట్నే రెండు వేల స్కీమ్ తోటి ఇందిరమ్మ గృహాలు అనేది ప్రవేశపెట్టిన మొదటిసారి.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఈ దేశానికి కనబడేటువంటి భారతమాత. తను కేవలం పదవులు పదవుల కోసమే పాటుపడేటువంటి వ్యక్తి కాదు. ఈ పదవి వస్తే ఈ దేశానికి సేవ చేయొచ్చు, ఈ ఈ బడుగు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాలందరికీ కూడా సహాయం చేయొచ్చు, ఎన్నో విధాలుగా వారి ముందడికి పోయి అన్ని కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటి గొప్ప ఆలోచన ముందుకు వచ్చినటువంటి నాయకురాలు మరి ఇందిరాగాంధీ గారిని చెప్ప తప్పదు. వారు గరీబీ హఠావో నినాదం ఇచ్చి కేవలం నినాదానికే పరిమితం కాకుండా మరి రెండు పూటలు అన్నం పెట్టినటువంటి మహాతల్లి ఇందిరాగాంధీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు వారు ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో కొంతమంది కొంతవర్గం కొన్ని వ్యవస్థలకు రానేటువంటి సందర్భంలో కూడా వారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని తలుచుకున్నారు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మనకు రానివ్వలే, అయినప్పటికీ కూడా భారత రాజ్యాంగం పట్ల రాజ్ రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఈ దేశానికి ప్రధానమంత్రి అయినా అని చెప్పి చెప్పినటువంటి మహానేత మరి ఇందిరాగాంధీ గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కొరకు ఎన్నో ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు వారు ప్రధానమంత్రి ఒక మహిళగా వారు చేసిన సేవలు మర్చిపోలేము. ఎందుకంటే ఇలా రైతులు పంటలు పండించుకుంటుండ్రంటే ఆ రోజు ఆమె ఇందిరాగాంధీ గారు చేసిన కాలువ నిధులు, నీళ్లు, నియామకాలు అన్నీ తెచ్చిన ఆమె ఇందిరాగాంధీ గారు. కానీ ఇప్పటి యువతకు తెలిసే విధంగా మన ఇప్పటి కాంగ్రెస్ పార్టీ మనం అందరం కూడా ప్రజలకు తెలియజేయాల. ఎందుకంటే ఇందిరాగాంధీ చేసిన పనులు బాగా ఉన్నాయి.
ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇందిరాగాంధీ గారు అంటే ప్రపంచంలోనే ఒక మా ఉక్కు మహిళగా పేరొందింది. ఎందుకంటే దేశాన్ని పరిపాలించడం అంటే సామాన్య విషయం కాదు. కానీ అందులో ప్రతి అట్టడుగు వారు అందరికీ కూడా కార్య ఏదైతే సౌకర్యాలు అవసరమో అవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కూడు గుడ్డ నీడ అనేది ఏర్పాటు చేయడము. ఇప్పటికీ చూస్తుంటే ప్రతి ఊర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ఉండడం జరిగింది. అంటే ఆమె ఆ ప్రధానిగా ఎన్ని సేవలు చేసిందో ఈ ఊరూరు ప్రతి పల్లెటూరులో ఇప్పటికీ ఇందిరమ్మ గృహాలు ఉన్నాయి అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది. కానీ ఇప్పటికీ చూస్తే చాలామందికి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలి అనే విధంగా పరిపాలించడం అనేది ఒక విధంగా అందరికీ మహిళలు అంటే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా ఉండ ఉంది. అదే ఆమె బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది అట్టడుగు వారికి చెందే విధంగా. ఆమె బాటలో ప్రతి ఒక్కరు నడిచి ఆమె ద్వారా పొందిన స్ఫూర్తిని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఇందిరాయే ఇండియా, ఇండియాయే ఇందిరా అనే నినాదం ఈ రోజు వరకు వచ్చింది అంటే మరి సూర్య చంద్రులు ఎంతవరకు అయితే ఉంటారో అంతవరకు మరి ఇందిరాగాంధీ గారి పేరు నిలబడుతుంది అంటే వారు చేసిన సంస్కరణలు కానీ వారు చేసిన పరిపాలన కానీ ఎంతో గొప్పగా ఉందనే దాన్ని మనందరం గుర్తు చేసుకోవచ్చు. మరి స్వాతంత్ర అనంతరం ఒక మహిళ అనే వ్యక్తి ఈ దేశ రాజకీయాల్లో రావడం అనేది ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా దారుణమైన పరిస్థితి అని అందరూ భావించినప్పుడు మరి వారు ప్రధానిగా రావడమే కాకుండా ఎన్నో సంస్కరణలు చేసి గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ.
इंदिरा गांधी जी, उन्होंने उनको एक खिताब मिला था, उनका नाम आयरन लेडी रखा गया था। हम और उन्होंने पाकिस्तान के दो टुकड़े कर कर एक बांग्लादेश बना के दिया था। India is the Indira Gandhi, Indira Gandhi is the India.
వాస్తవంగా ఇందిరమ్మ ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు అందరికీ కూడా గ్రామాలలో ఇళ్ల సముదాయాలే కాకుండా ఎస్సీ ఎస్టీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఇరవై గుంటల పట్టా పాస్బుక్లు కూడా ఇచ్చి వాళ్ళను ఒక రైతులుగా మార్చినటువంటి తల్లి ఆ ఇందిరమ్మ తల్లి. అటువంటి ఇందిరమ్మ తల్లిని మా ముఖ్యంగా మా పల్లె ప్రాంతాల్లో ఇందిరమ్మ తల్లిని తలవని వ్యక్తులు ఉండరు.
ఇందిరాగాంధీ అంటేనే ఒక మన భారతదేశం కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఒక మంచి పేరున్న వ్యక్తి. ఆమె గరీబీ హఠావో అనే ఒక నినాదంతో ప్రతి వ్యక్తికి ఒక ఇందిరమ్మ గృహం ఉండాలి. ఆనాటి కాలంలో చిన్న ఖర్చుతోటి కూడా ఒక ఈ రో ఈ రోజు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం అనేది అప్పుడు ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం. అది నేటికి పేదరికానికి పేదరిక వర్గానికి కొనసాగుతుందంటే అది ఇందిరమ్మ యొక్క చలువ అని చెప్పక తప్పదు.
నిజానికి ఈరోజు మాత్రం దేశం మరి ఏ విధంగా ఐక్యత ఉండాలి, ఏ విధంగా భారతదేశం అనే ఒక పేరు టైటిల్ తీసుకునేటువంటి ఆలోచించేటువంటి సమయం వచ్చింది. ఇది ప్రతి ఒక్క భారతీయుని పైన ఉన్నది. ఎందుకొరకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారు వాస్తవానికి కూడా ఈ దేశంలో కూడా ఫస్ట్ ఏం కావాలని చెప్పి ఆలోచించినటువంటి వ్యక్తి ఒక మానవత దృక్పథంతో.
మన భారతదేశంలో మొట్టమొదటి మహిళా ప్రధాని, ఏకైక మహిళ మన భారతదేశానికి ప్రధాని మంత్రిగా వారు పదవి బాధ్యతలు చేపట్టినారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని వారు నాలుగు సార్లు అధికారంలోకి తీసుకురావ రావడం జరిగింది. వారి పాలనలో గరీబీ హఠావో అనే నినాద నినాదంతో మరి వారి ఆశయాలను మనం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ముందు తరాలకు తీసుకుపోవాలని తెలియజేస్తూ.
దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి వారి బలిదానాలతో ఏదైతున్నదో ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేస్తే, స్వాతంత్రానంతరం ఏదైతుందో సాధించిన స్వతంత్రాన్ని నిలబెట్టే విధంగా ఈ దేశ సమగ్రతకు, సమైక్యతకు తన ప్రాణాలు బలి ఇచ్చి ఈ దేశ సమగ్రత నిలబెట్టినటువంటి యొక్క ఘనత మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారికే దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదులు మరి ఈ దేశ విచ్ఛిన్నతికి కుట్రలు పడుతున్నటువంటి ఒక సందర్భంగా ఇలా ఉగ్రవాదాన్ని అరికట్టడంలో భాగంగా ఏదైతున్నదో తన ప్రాణాలకు అపాయం ఉందని తెలిసి కూడా let what may come, ఇవాళ నా చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కొరకు పాటుపడడం నా వంతు బాధ్యతగా అని చెప్పని భావించి ఇవాళ ఏదైతుందో దేశ సమగ్రతను మరి కాపాడగలిగినటువంటి ఒక ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. మరి నిరుపేద వర్గాలకు ఆత్మవిశ్వాసం నింపి సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు ఎవరే కానివ్వండి కాక, దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళలు ఆడబిడ్డలే కానీ, ఎవరే కానివ్వండి చెప్పంటున్నా, వారికి ఒక ఆత్మవిశ్వాసం నింపి వారికి జీవనోపాధి కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత అని తెలియజెప్పబడే విధంగా చెప్పంటారు. ప్రతి నిరుపేద వర్గానికి, నిరుపేద కుటుంబానికి ఒక ఇంటి గృహ యజమానిగా చేయాలనేటువంటి ఒక భావన తలంపుతో మరి ఆనాడు ఏదైతుందో ఇవాళ ఇందిరమ్మ గృహ సముదాయం లేని గ్రామం ఏదైనా ఉంది అని అంటే అది నిజంగా అతిశయోక్తి కాదని చెప్పట్లేదు. ప్రతి గ్రామ గ్రామాన్ని ఏదైతుందో భూసేకరణతో స్థలాలను సేకరింపజేసి ప్రతి నిరుపేద వర్గాన్ని ఒక ఇంటివాణి చేసిన ఘనత మరి ఇందిరాగాంధీ గారిని చెప్పక తప్పదని చెప్పండి అని చెప్పి హక్కు కల్పింప చేయబడే విధంగా ఇక్కడ ప్రభుత్వ రెవెన్యూ భూములే కానీ, సీలింగ్ ల్యాండ్సే కానీ నిరుపేద వర్గాల వారికి ఏదైతుందో వీళ్ళు దున్నేవాడిదే భూమి అని తెలియజెప్పే విధంగా ఏదైతుందో యాజమాన్య హక్కులను కల్పింపజేసిన ఘనత ఇందిరాగాంధీ గారిది అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఏ కార్యక్రమమైనా కానీ దానికి బాట వేసింది ఆనాడు ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఆనాడు బ్యాంకులను జాతీయకరణ చేసి గతంలో ఏదైతుందో కేవలం బడా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులకు మాత్రమే అండగా నిలబడే ఒక బ్యాంకులను నిరుపేద వర్గాల ముంగిట తీసుకొచ్చి మరి ఆడబిడ్డలకి ఏదైతుందో అండగా నిలిచే విధంగా, యువకులకు ఏదైతుందో ప్రోత్సాహం నింపే విధంగా మార్గదర్శకాన్ని చేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. ఇంకా మరి జాతీయ స్థాయిలో మరి కాంగ్రెస్ పార్టీకి అంటే ఒక తోడు నీడ కల్పిస్తున్నటువంటి ఒక ఘనత ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇవాళ ముఖ్యంగా నాలాంటి వారికి ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీతో అనుబంధం మరి ఇందిరాగాంధీ వారు ఆనాడు ఏదైతుందో థర్టీ ఫస్ట్ అక్టోబర్ మరి ఏదైతుందో ఖలిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో వారు మరి బలి కావటం, దాంతో యావత్ భారత జాతి చలించిపోయింది. యావత్ భారత జాతి చలించిపోయి ఏదైతున్నదో మరి ఆ మహానాయకురాల్ని ఆదర్శంగా తీసుకోవాలనే భావన తలంపుతో అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ అండగా నిలవాలనే తలంపుతో ఏదైతుందో ముందుకు రావటం, మళ్ళా మన దయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఏనాటికైనా ఏదైతుందో మనకు ప్రత్యామ్నాయంగా ఉండే అటువంటి ఒక అవకాశం లేకుండా మరి పాకిస్తాన్ విభజనతో ఏదైతుందో బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి మనకు భద్రత కల్పించింది అంతర్జాతీయంగా ఏదైతుందో ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. మరి అటువంటి ఒక మహాన్ నాయకురాలి స్ఫూర్తిగా ఈనాడు వారి జయంతి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్మింపజేసుకోవటానికి Jagityal నియోజకవర్గం గ్రామాల నుండి, పట్టణం నుండి తరలించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇలా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగానే మనం ముందుకు పోవాల్సిన ఒక బాధ్యత మనపై ఉందని చెప్పని నేను భావిస్తూ కార్యక్రమం జయప్రదం చేసే సందర్భంగా మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.